మంచోళ్ళు కాదు, మంచోడు అనే శబ్దానికే ఆయన ఆకారం. మంచి అంటే ఎలా ఉంటుంది అంటే రామునే చూపించాలి. ధర్మము అంటే ఎలా ఉంటుంది అంటే రాముని విగ్రహం. రామోన్ ధర్మాన్ విగ్రహ అంటే ధర్మం ఎలా ఉంటుందయ్యా అంటే రాముని చూపించాలి. చాలా మందికి ఒక అపోహ ఉంది. మొన్న మొన్న ఒక మేము ఒకళ్ళు వచ్చాం, ఏం పేరు వచ్చిందంటే జా మీద వచ్చిందంటే ఏం పెట్టండి జానకి అని పెట్టండి అని చెప్పాం. అమ్మో జానకి మేము పెట్టామండి, జానకి మహా కష్టాలు పడ్డది, మా బిడ్డ కూడా కష్టాలు పడుతుందేమో, మేము పెట్టమండి అన్నారు పేరు. అంటే జానకి అసలు కష్టపడ్డదని ఎక్కడ ఉన్నది? ఎక్కడ లేదు. జానకి ఎప్పుడు కూడా సంతోషంగా ఉంది. ఎందుకు చెప్పండి? భర్త పక్కనున్నంత వరకు భార్యకు ఎప్పుడూ సంతోషమే, అవునా కదా? సీతమ్మ వారు ఎందుకు సంతోషంగా ఉన్నారంటే రాముడు పక్కన ఉన్నందుకు. ఆయన అడవిలో తీసుకుపోయినా సంతోషంగా వెళ్ళింది. అదే రాముడు అడవిలోకి వెళ్ళి ఈమె రాజ్యంలో పరిపాలిస్తున్నా ఈమెకు ఆనందం ఉండదు, ఉండకపోవు. ఎప్పుడైతే రాముడి పక్కన ఉన్నదో అప్పుడు రాముడు సీతమ్మ వారికి ఆనందమే, కష్ట కొంచెం కూడా కష్టపడలేదు. కాబట్టి రాముడికి ధర్మము అంటే రాముడే చూపిస్తారు. అందుకే మనం ఎవరు చూసినా ఏం ఒకళ్ళ ఉదాహరణ చూసినా రామాయణమే చూపిస్తాం. భార్య భర్తలు ఎలా ఉండాలి అంటారు? సీతారాములాగా ఉండాలంటారు. అన్నదమ్ములు అంటే ఎలా ఉంటారు? రామ లక్ష్మణ్ లాగా. భక్తులు అంటే ఎలా ఉంటారు? ఆంజనేయ స్వామి లాగా ఉంటారు. అలా ఏది చూపించినా ఆంజనేయ రామాయణమే చూపిస్తారు, చూస్తే చాలు. కాబట్టి మీరు మీరు చేయలేదని ఎవరు భావన చెందకండి. ఇప్పుడు మీకు ఒక మంత్రం చెప్తాం, అద్భుతమైన మంత్రం అది. ఆ మంత్రం అంటే చాలు మీరు ఆవులు దూడలు దానం చేసినట్టు కింద లెక్క అనమాట. ప్రత్యక్ష, దీన్ని ఏమంటారు? ప్రత్యక్ష గోదానము అనంటే ఒకసారి.
ప్రత్యక్ష గోదానం.
ఆ ప్రత్యక్ష గోదానము. చాలా మంది ఏం చేస్తారు, గోదానం అనగానే వెండి గోవుని తీసుకొస్తారు. చూసారు ఎప్పుడన్నా? ఆ వెండి గోవుని తెస్తే కొంచెం కూడా ఫలితం ఉండదు. ఫలితం ఉండకపోగా దోషం కూడా వస్తుంది. ఎందుకు తెలుసా? మీరు వెండి గోవు దానం చేశారనుకోండి, ఈ భూమి మీద ఫలితం ఉంటే ఈ భూమి మీద అన్ని ఏముంటాయి? అన్ని వెండి గోవులు ఉంటాయి, ఈ గోవులు ఉండవు కాదు. కాబట్టి దీన్ని ప్రత్యక్ష గోదానం చేయాలి తప్ప వెండి గోవులు ఇవ్వకూడదు. ఒకవేళ మీరు వెండి గోవులు ఇచ్చారనుకోండి, అది వెండిని దానం చేసిన వారు అవుతారు తప్ప గోవుని దానం చేసిన వారు కాదు. గుర్తుపెట్టుకోండి. దండ వేసి కానీ దండ దండ గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ
అన్వేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్ తస్య
యస్మాత్ తస్య ప్రధానేన అదశాంతిం ప్రయచ్చ మే.
ప్రదానేన శాంతి ప్రయచ్చమి.
రెండోసారి చెప్పండి. గవాం అంగేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్
గవాం అన్వేషు తిష్టంతి భువనాని చతుర్దశ యస్మాత్
ప్రధానేన అదశాంతిం ప్రయచ్చ మే శ్రీ సీతా రామచంద్ర స్వామినః కళ్యాణ మహోత్సవే గోదానం తుభ్యమహం సంప్రతతే నమమ.
ప్రధానేన అధిష్టామి ప్రయచ్చమే. శ్రీ సీతా రామచంద్ర స్వామినః కళ్యాణ మహోత్సవే గోదానం తుభ్యమహం సంప్రదతే
జై బోలో గోమాతా కీ, శ్రీకృష్ణ భగవాను కీ, సీతారామచంద్ర మహారాజ్ కీ జై.
జై. జై. జై.
శ్రీమన్నారాయణ. గోశాలలోనే ఇప్పుడు ఎవరైతే కూర్చున్నారో వారికి మాత్రమే దక్కుతుంది. చాలా మంది టీవీలలో చూస్తుంటారు, కొంతమంది టీవీలలో చూస్తే పుణ్యం వస్తుందా రాదా చెప్పండి ఒకసారి. మీరు మంచంలో కూర్చొని చూడొచ్చు టీవీ, పక్కలో పడుకొని కూర్చోవచ్చు, తినుకుంటూ చూడొచ్చు. కానీ చివరిగా ఒకటి ఉంటుంది, ప్రసాదం అందిస్తారు. ఇక్కడైతే మీకు టీవీలో అందిస్తారు మీకు, అంటే అక్కడ ఫలితం ఉండదన్నమాట. అక్కడ ఎవరైతే ప్రత్యక్షంగా వచ్చి అక్కడ కూర్చొని చూసి ప్రసాదం తీసుకుంటారో వారికే ఆ ఫలితం ఉంటుంది. అంతేగాని టీవీలో చూసినంత మాత్రాన మీకు ఫలితం దక్క దక్కింది అనుకోవచ్చు. కానీ ఒక మనసు తృప్తి కొరకే అది చూడడం, అంతేగాని ఇక్కడ వస్తేనే ఇట్లాంటి కార్యక్రమంలో పాల్గొంటేనే ఈ ఫలితం దక్కుతుంది. కాబట్టి మంచి అవకాశం ఇది, మీ అందరికీ అవకా-, అద్భుతమైన అవకాశం. ఈ గోదా గో దానము సీతమ్మ వారి తరపు నుంచి రాముల వారికి ఇచ్చాము. ఓం రామచంద్ర స్వామి గోవిందా. శ్రీరంగరాజమహిషీం శ్రీగమాశ్రయామః. మంగళాశాసనపరై సదాచారి పూర్వై హితర్వై పలాస పల్లవిత పాద సర్వలోకే నిర్వాహ కోటికలయ మంగళాక్షలీలాం శ్రీరంగ హర్మిత మంగళ దీపరేఖాం శ్రీరంగరాజమహిషీం శ్రీగమాశ్రయామః. జై బోలో గోమాతా కీ, శ్రీకృష్ణ భగవాన్ కీ, భూమాతా కీ, భారత్ మాతా కీ జై. శ్రీమన్నారాయణ. అనిపిస్తుంది ఎర్ర చీర కనబడితే ఆవు ఏమైనా పొడుస్తుందేమో అనుకుంటారు, కానీ అది సినిమా స్టైల్. అది ఆ ఆవు ఏం చూసినా పొడదు, ఆవు బట్టి ఉంటుంది. ఓం అమ్మ అందరూ కూడా ఓం శ్రీ మహాలక్ష్మీ నమః. ఐదు వందల నోట్ల కట్ట ఇంత దుడ్డు ఉంటుంది. ఆ యాభై వేల కట్ట లోపలికి వచ్చిందనుకోండి, గోశాల లోపలికి వచ్చిందనుకోండి, మీకు ఐదు వందల రూపాయలు ఎట్లా ఖర్చు అవుతుందో మాకు ఆ యాభై వేలు ఎట్లా ఖర్చు అవుతుంది. అంటే ఎంత దారుణంగా ఉందో చూడండి. ఎవరిస్తారు చెప్పండి? నెలకు పన్నెండు లక్షలు ఎవరిస్తారు చెప్పండి? ఇది ఎవ్వరికీ తెలియదు ఈ మాటలు. ఊర్లో ఉంటారు, ఏమో ఒకటి అయ్యగారు నడిపిస్తున్నాడు అంటే అయ్యగారికి ఏదో ఆదాయం ఉంది కాబట్టి నడిపిస్తున్నాడు అనే భావన ఉంది. కాబట్టి అందరూ గుర్తుపెట్టుకోండి, మేము ఒక గట్టిగా ఒక మాట చెప్తాం. ఎవరికైనా అట్లాంటి అనుమానాలు ఉంటే నెల రోజుల పాటు ఇక్కడే రూమ్ ఇస్తాం మేము, వాళ్ళకు భోజనం పెడతాం, అన్ని వసతులు కల్పిస్తాం. ఎవరు వస్తున్నారు ఏమి ఇస్తున్నారో చూడండి చాలు, మీరేం చేయాల్సిన అవసరం లేదు. రెండు చేతులు వెనుక పెట్టుకొని ఎవరు వస్తున్నారు ఏమి ఇస్తున్నారు. ఎంత ఇబ్బందిగా మారింది గోశాల నిర్మాణ నిర్వహణ అంటే అంత దారుణంగా ఉంది. ఏడుపు వస్తుంది ఒక్కొక్క సమయంలో, ఎందుకు వీటిని చేస్తున్నాం మేము అనేది ఒకసారి ఏడుపు వస్తుంది, ఏదో చేయాలనిపిస్తూ ఉంటుంది.
అలాంటి సమయంలో మీరందరూ కూడా మంచిగా ఇట్లాంటి వాటిని ఇప్పుడు దేవాలయాలు కాదు కాపాడుకునేది, గుర్తుపెట్టుకోండి. దేవాలయం దగ్గరికి కాదు ఇప్పుడు మనం పోయేది, గోవు దగ్గరికి పోవాలి. ఇప్పుడు దేవాలయం, గోవు తర్వాతనే దేవాలయం. గోవు ఉంటేనే దేవాలయం ఉంటుంది. గోవు లేకపోతే దేవాలయం కట్టుకొని కూడా నిర్మాణం అంతా కూడా వేస్ట్. గుర్తుపెట్టుకోండి. భగవంతుడు ఉండే స్థలం ఎక్కడయ్యా అంటే భగవంతుడి ఆధార్ కార్డు మీరు ఒకవేళ అడ్రస్ చూశారనుకోండి, గోశాలే ఉంటుంది, దేవాలయాలు ఉండవు. దేవాలయాలు కేవలం భగవంతునివి, అవి ఉండిపోవడానికి అంతే తప్ప అక్కడ మంచి పూజలు ఉంటే ఉంటాడు, దీపం లేదనుకోండి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. కానీ ఉండే స్థలం ఎక్కడయ్యా అంటే ఇదే గోశాలనే అన్నమాట. కాబట్టి ఇప్పుడు గోవులు కాపాడుకునే పరిస్థితి చాలా అందరి మీద ఉంది. ఇప్పుడు భగవంతుని కంటే ముందు కాపాడాల్సింది గోవునే. భగవంతుడు కూడా గోపుడు గోవునే కాపాడుతున్నాడు. కాబట్టి మీరందరూ కూడా ఇలాంటి గోసేవను, గోశాలను అభివృద్ధి చేసేటట్టుగా మీరందరూ కూడా రావాలి అని మేము మనస్ఫూర్తి కోరుకుంటున్నాము. ఈరోజు ఇంతమంది రావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. అసలు మేము ఏదో వంద మందో రెండు వందల మందో వస్తా అనుకున్నాం, కానీ ఇంతమంది వస్తారని మేము కూడా అనుకోలేదు. ఎందుకంటే వనపర్తిలో చాలా చోట్ల జరుగుతున్నాయి కళ్యాణం. అలాంటి కళ్యాణాలకి ఇంతమంది మేము అస్సలు అనుకోలేదు. ఆ ఇప్పుడు మా అన్న అన్నప్రసాదం చేసే వాళ్ళంతా కూడా మిమ్మల్ని చూసి మళ్ళీ మళ్ళీ మొదలెట్టుంటారు ఆ భోజనాలన్నీ కూడా. మేము ఏదో కొద్ది మంది వస్తారులే అనుకున్నాం, కానీ ఇంతమంది వస్తారు అనుకోలేదు మేము. చాలా సంతోషంగా ఉంది మీరందరూ కూడా రావడం చాలా విశేషం. ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, హైదరాబాద్ నుంచి, తర్వాత మహబూబ్ నగర్, కొత్తకోట, చాలా మంది అక్కడక్కడ వాళ్ళ స్థలాల్లో ఉన్నా కానీ అక్కడ మానుకొని మన గోశాలకు వచ్చారు. అందరూ ఒకసారి వాళ్ళకి చప్పట్లు కొట్టండి, దూరం నుంచి వచ్చిన వాళ్ళందరూ కూడా. గ్రేట్, చాలా సంతోషం. గోమయంతో సీతారాములు, ఆవు పేడతోని రామచంద్ర స్వామి, ఆంజనేయ స్వామి పట్టాభిషేక రాముడు, ఇలా చేయడం అనేది చాలా విశేషం. ఆ తర్వాత వినాయకుళ్ళు తయారు చేస్తున్నాం, మీరు అందరూ అక్కడ చూసే ఉంటారు అవన్నీ కూడా. అలాగే గోతీర్థం అంటే రోజు తాగడానికి కూడా గోతీర్థం తయారు చేశాము. అలాగే ఆవు పేడతోటి కుంకుమ తయారు చేశాము. బొట్టు పెట్టుకుంటే అది ఎన్నో రోగాలు తొలగిస్తుంది. ఖచ్చితంగా ప్రతిరోజు బొట్టు పెట్టుకుంటే, మీకు చాలా మందికి బొట్టు పెట్టుకుంటే అక్కడ ఏదో మచ్చ వస్తుంటుంది. ఇది ఈ బొట్టు పెట్టుకుంటే ఆశ్చర్యపోతారు, అసలు దాన్ని ఇట్లా దులిపితే మీ చేతికి కూడా అంటదు, అలా ఉంటుంది కుంకుమ. ఆ ఆవు పేడతోనే కుంకుమ తయారు చేశాము. అలాగే ఇంకా ఎన్నో తయారీలు అక్కడ మీకు కనబడుతూ ఉన్నాయి. ఇది చాలా విశేషం. ఈసారి మాత్రం ఇది గొప్ప విశేషం, రామచంద్ర స్వామి గోమయంతో తయారు చేయడం చాలా చాలా సంతోషంగా ఉంది మాకు కూడా. జై శ్రీమన్నారాయణ. ఫలశాంతిరస్తు, తుష్టిరస్తు, పుష్టిరస్తు, వృద్ధిరస్తు, అనుగ్రహస్తు, ఆయుష్యమస్తు, ఆరోగ్యమస్తు, ధనదాన సమృద్ధిరస్తు, సర్వసంపదమస్తు, సర్వాభివృద్ధిరస్తు, సర్వాశాంతిరస్తు, నానాగోత్రాభివృద్ధిరస్తు, నానాభివృద్ధిరస్తు, శ్రియో మే కామ సమృద్ధ్యతాం. సీతారామచంద్ర స్వామి గోవింద.
గోవిందా, గట్టిగా గోవిందా. ఓ వరశాంతి. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో ధ్రువం దై గోవిందా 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 సీతారామచంద్ర స్వామి గోవిందా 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 సీతారామచంద్ర స్వామి గోవిందా. అందరూ గట్టిగా చప్పట్లు కొట్టాలి. గోవిందా గోవిందా. ఓం ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైవస్య అగ్నిశ్వరాశం ధారయతాం ధ్రువం సుప్రతిష్ఠా ముహూర్తోస్తు. సీతారామచంద్ర స్వామి గోవిందా, గట్టిగా గోవిందా. ధ్రువం దే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం దైంద్రస్య అగ్నిశ్వరాశం ధారయతాం ధ్రువం సుప్రతిష్ఠా ముహూర్త. యాభై నాలుగు రూపాయలు వచ్చాయి.
ఆ, కొంచెం పెళ్లి పెళ్లి కావాలి ఇట్లా ఇటు పెళ్ళిళ్ళకు ముత్యాలు.
జై శ్రీమన్నారాయణ. మన గోశాలలో గో దత్తత అనే కార్యక్రమం ఉందండి. అమ్మ అందరూ కూడా వినండి, మీరు కూర్చున్నారు కదా ప్రశాంతంగా. గో దత్తత అంటే ఆవును మీ ఇంట్లో కలుపుకోవడం, అంటే మీ పిల్లలతో సమానంగా ఒకటి గోవు కలుపుకోవడం. ఆ గోవు ఇక్కడే ఉంటుంది, దాని పోషణ చేయాలి. దాని పోషణకు ప్రతి సంవత్సరం. కాబట్టి మన గోశాలకు ఎన్ని డబ్బులు ఇచ్చినా వాళ్ళు సేవకుల కిందనే ఉండాలి. కానీ అసలైన సేవకులకు ఇప్పుడు సన్మానం ఉంది. చాలా గొప్ప వాళ్ళు, వాళ్ళు వాళ్ళకే మెయిన్. అసలు మనం చూసుకోవాల్సినంత వాళ్ళకే. కాబట్టి వాళ్ళకు ఇప్పుడు సన్మానం ఉంది. అమ్మ అందరికీ మంత్రం చెప్తాము, మంత్రం చెప్పేంత ఎవరు కూడా తినకూడదు. మన